ఈరోజు కరీంనగర్ పోలీస్ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో అది ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది రిలేటెడ్ టు కేస్ ఆఫ్ సెక్షువల్ అసాల్ట్ రిజిస్టర్డ్ ఇన్ కరీంనగర్ త్రీ టౌన్ పిఎస్ లిమిట్స్ కేస్ ఫ్యాక్ట్ ఏంటి అంటే మనకి సెవెంత్ సెప్టెంబర్ ఎర్లీ మార్నింగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది రిగార్డింగ్ కంప్లైంట్ ఆఫ్ అ సెక్షువల్ అసాల్ట్ ఇన్ అ ప్రైవేట్ హాస్పిటల్ ఇన్ కరీంనగర్ టౌన్ కంప్లైంట్ వచ్చిన తర్వాత ఎస్హెచ్ఓ త్రీ టౌన్ విజిటెడ్ ద హాస్పిటల్స్ అండ్ ఇన్వెస్టిగేషన్ లో వచ్చిన డీటెయిల్స్ ఇప్పుడు లేడి విక్టి మార్నింగ్ బిట్వీన్ టూ ఏఎం త్రీ ఏఎం వన్ పర్సన్ హు ఈస్ వర్కింగ్ ఎస్ అ ఓటీ టెక్నీషియన్ అతను వచ్చారు అతను షిఫ్ట్ టైమింగ్లో వచ్చిన తర్వాత ఈ యూజ్డ్ సెడిటివ్ ఇంజెక్షన్ టు మేక్ ద విక్టిమ్ అన్కాన్షియస్ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత అన్కాన్షియస్ అయిన తర్వాత హలో విక్టిమ్ కి సడెడ్ చేసిన తర్వాత शी वाज इन अनकॉन्शियस मोड అప్పుడు ఆమె మీద సెక్షువల్ అసాల్ట్ చేశారు సెక్షువల్ అసాల్ట్ చేసిన తర్వాత హి ఇన్ఫార్మ్డ్ ద రిలేటివ్స్ ఆఫ్ ద విక్టిమ్ రిగార్డింగ్ Some మెడికల్ ప్రాబ్లమ్ కానీ విక్టిమ్ కి తెలిసింది దట్ సంథింగ్ బ్యాడ్ హస్ హ్యాపెన్డ్ షి హస్ విట్నెస్డ్ ద టైం టిల్ ద టైం ఇంజెక్షన్ వాస్ అడ్మినిస్టర్డ్ టు హర్ ఆ తర్వాత ఆమెకి ఎంత గుర్తు లేదు కానీ అంత ఫీల్ అయింది కంప్లైంట్ టు ఫాదర్ ఫాదర్ అండ్ మనకి కంప్లైంట్ వచ్చింది ఆన్ వెరిఫికేషన్ వే ఆఫ్ కలెక్టెడ్ ఎవిడెన్స్ దీంట్లో ఇన్వాల్వ్ ఉన్న అక్యూజ్డ్ హిజ్ నేమ్ ఇస్ పెడ్డి దక్షిణమూర్తి ఈజ్ రెసిడెంట్ ఆఫ్ మహారాష్ట్ర గడ్చిరోలి డిస్టిక్ శ్రీలోంచా మండల్ ఇట్స్ బార్డరింగ్ మన భూపాలపల్లి డిస్టిక్ బార్డరింగ్ ఉంటాయి ఇది ఇక్కడ కరీంనగర్ లో లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి పని చేస్తున్నారు దీంట్లో ఇక్కడ కరీంనగర్ లో వచ్చిన తర్వాత హీ వర్క్ ఎస్ అ వార్డ్ బాయ్ ఇన్ ఆర్చిడ్ హాస్పిటల్ దెన్ జాయిన్ హరిణి హాస్పిటల్ యాజ్ మేల్ స్టాఫ్ నర్స్ ఆ తర్వాత హరిణి హాస్పిటల్లో పని చేసినప్పుడు హీ వాస్ డిస్మిస్ ఫ్రమ్ హిస్ జాబ్ బికాస్ హీ కేమ్ టు డ్యూటీ ఆఫ్టర్ కన్జూమింగ్ ఆల్కహాల్ త్రాగి కన్జూషన్ లో డ్యూటీకి వచ్చారు కాబట్టి అక్కడ నుంచి తీసేశారు దెన్ రిటర్న్ టు హిస్ హోమ్ టౌన్ మళ్ళీ కరీంనగర్ వచ్చి ప్రెసెంట్ హాస్పిటల్ జాయిన్ చేశారు దెన్ దిస్ అక్యూజ్డ్ దగ్గర మనకి ఎవిడెన్స్ దొరికింది అతను మొబైల్లో పార్నోగ్రాఫిక్ మెటీరియల్ దొరికింది హీ ఈస్ అడిక్టెడ్ టు వాచింగ్ పాన్ దెన్ అఫెన్స్ చేసిన ముందు అతను ఒక ప్రైవేట్ వైన్ షాప్ కి వెళ్ళి ఆల్కహాల్ గ్రహ్ ఆగారు డ్రంక్ అండ్ కండిషన్లో ఉంటే హీ కేమ్ డ్యూటీ ఆ డ్యూటీలో దెన్ హీ యూస్ సెడేటివ్ ఇంజెక్షన్ టు మేక్ ద వ్యక్టీమ్ అన్కాన్షియస్ అండ్ కమిటెడ్ సెక్సువల్ అసాల్ట్ ఆన్ హర్ ఇప్పుడు కేసు రిలేటెడ్ కలెక్ట్ చేసిన ఎవిడెన్స్ లో మనకి మెయిన్ సీసీటీవీ ఎవిడెన్స్ దొరికింది సీసీటీవీ ఎవిడెన్స్ లో అక్యూజ్ కి ఉన్న ప్రీవియస్ అండ్ సబ్సిక్వెంట్ కండక్ట్ మనకి తెలిసింది దీంట్లో ఈజీగా కనపడుతుంది టు ఎస్కేప్ ఫ్రమ్ సీసీటీవీ అతను కర్టెన్ కూడా యూజ్ చేస్తారు వార్డ్ లో ఉన్న కర్టెన్స్ అది యూజ్ చేసి హీ హిట్ సీన్ ఆఫ్ క్రైమ్ కానీ అతనికి యాక్టివిటీస్ మనకి స్లైట్లీ కనపడుతుంది సో దీంట్లో కూడా చూస్తే కన్ఫర్మ్ అవుతుంది ప్లస్ డ్రగ్ అండ్ కండిషన్ మనకి ఆ వైన్ షాప్ లో త్రాగిన ఆల్కహాల్ డీటెయిల్స్ ఫోన్ పేతో తీసిన ట్రాన్సాక్షన్ అన్ని ఎవిడెన్స్ దొరికింది అతని ఉన్న ఆల్సో ఇంపార్టెంట్ ఎవిడెన్స్ ఇంకా అతనికి ప్రీవియస్ కండక్ట్ మేము చూస్తున్నాము ఇంకా ఎవరైనా ప్రీవియస్ ఆఫెన్స్ చేశారా లేదా అది ఈ రోజు జ్యుడిషియల్ కస్టడీలో ప్రొడ్యూస్ చేసి పోలీస్ కస్టడీ తీసుకొని ఇంకా ఫర్దర్ ఇంటేషన్ అండ్ కలెక్షన్ ఆఫ్ ఎవిడెన్స్ ఉంటాయి దీంట్లో ఎనీ నెగ్లిజెన్స్ బై హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ ఆ యాంగిల్ లో మేము చూస్తున్నాము కలెక్టర్ మేడం అండ్ నేను నిన్న అది జాయింట్ ఇన్స్పెక్షన్ కూడా చేశాను అక్కడ ఉన్న స్టాఫ్ తో కూడా మాట్లాడాము అక్కడ ఉన్న సెక్యూరిటీ మెజర్స్ కూడా చూసాము దీనికి డీటెయిల్ రిపోర్ట్ కూడా ఈ రోజు నేను పంపిస్తున్నా మేడంకి దాని డిపెండింగ్ ఆన్ రిపోర్ట్ అండ్ ఇన్స్పెక్షన్ డన్ బై డిఎంహెచ్ ఆల్సోన్ అందరికి తెలుసు మెడికల్ హబ్ ఇక్కడ చాలా హాస్పిటల్స్ ఉన్నాయి మోర్ దెన్ రిజిస్టర్డ్ హాస్పిటల్స్ ఉన్నాయి దీంట్లో సెక్యూరిటీ మెజర్స్ కోసం ఇట్స్ అ మ్యాటర్ అంటే విత్ ట్రస్ట్ నమ్మకం ఓన్లీ ఇక్కడ జనాలు వస్తారు ఇన్ టైమ్స్ ఆఫ్ మెడికల్ నీడ్ కానీ ఈ టైప్ ఆఫ్ హాస్పిటల్ లాగా ప్లేస్ లో ఇట్లా జరిగితే ఈ టైప్ క్రైమ్ జరిగితే హాస్పిటల్ అడ్మిషన్ మీద ప్రైవేట్ హాస్పిటల్ అడ్మిషన్ మీద నమ్మకం పోతుంది పబ్లిక్ కి దీనివల్ల దీంట్లో ఉన్న సెక్యూరిటీ ల్యాబ్సెస్ ఏమైనా ఉంటే సెక్యూరిటీ మెజర్స్ పెంచడానికి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ కూడా ప్లాన్ చేస్తున్నాము నెక్స్ట్ వీక్ ప్రొబాబలి ఇట్ విల్ డన్ విత్ ఆల్ ద మెయిన్ హాస్పిటల్ ఇన్చార్జెస్ అండ్ డిస్టిక్ ఆఫీషియల్స్ అండ్ ఇట్ విల్ బి చైర్డ్ బై డిస్టిక్ కలెక్టర్ రిక్వెస్టెడ్ టు కండక్ట్ దిస్ మీటింగ్ దీంట్లో ఇంకా సెక్యూరిటీ ఎట్లా పెంచాలి అండ్ వాట్ స్టెప్స్ టు బి టు ప్రివెంట్ దిస్ అండ్ విత్ దిస్ ఐ వాంట్ అక్యూస్డ్ బిహేవియర్ డ్ ఇట్లా ఎందుకు చేశారు క్రిమినల్ ఇంటెంట్ ఉంటాయి బట్ అడిక్షన్ టు బ్యాడ్ హ్యాబిట్ వల్ల ఇట్లా జరిగింది నేను పర్సనల్ గా ఆయన చేశాను సో ఐ టు దట్ హీస్ హెవీలీ అడిక్టెడ్ టు అల్కహాల్ ఫస్ట్ హెవీ అడిక్షన్ టు ఆల్కహాల్ సెకండ్ అడిక్షన్ టు పాన్ దీని వల్ల హీ డెవలప్ ది సెక్షువల్ లస్ట్ అండ్ అల్కహాల్ వల్ల హీ సో దీని ఇష్యూ వల్ల అండ్ ప్లస్ హీ వాజ్ ఇన్ దాట్ పొజిషన్ దాట్ యాజ్ అ ఓటీ టెక్నీషియన్ హీ డస్ నాట్ హ్యావ్ అక్కడ ఇమీడియట్ సూపర్విజన్ సో అండ్ నైట్ టైంలో అక్కడ లేదు హీ హ్యాస్ నాలెడ్జ్ ఆఫ్ సెడిటివ్ ఇంజెక్షన్ ఆల్సో ఆ నాలెడ్జ్ వల్ల ఆ సిచ్యుయేషన్ వల్ల ఇట్లా క్రైమ్ చేయడం జరిగింది అండ్ మెయిన్లీ ఈస్ అడిక్టిడ్ బ్యాడ్ హ్యాబిట్స్ దీంట్లో ముఖ్యంగా ఐ వాంట్ దిస్ మీడియా ప్లాట్ఫామ్ ఐ వాంట్ కన్వేద్ వన్ మోర్ థింగ్ పోర్నోగ్రాఫిక్ జనరల్ ఫర్ అడల్ట్స్ వాచింగ్ ఇస్ లీగల్ కానీ చైల్డ్ పోర్నోగ్రాఫీ ఇస్ ఇల్లీగల్ సో చైల్డ్ పోర్నోగ్రాఫీ రిలేటెడ్ మనకి సెక్షన్ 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 ఉన్నాయి సిక్స్టీ సిక్స్టీ సెవెన్ సెవెన్ ఏ బి అండ్ ఫిఫ్టీన్ ఆఫ్ మన ఒక సైబర్ పెట్రోల్ ఒక ఉంది సైబర్ పెట్రోలింగ్ లో ఎవరైనా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో పోర్నోగ్రాఫిక్ వాచ్ చేస్తే స్పెషలీ చైల్డ్ పోర్నోగ్రఫీ డిటెక్ట్ సచ్ కేసెస్ ఇప్పటి వరకు కరీంనగర్ లో మోర్ దెన్ థర్టీ కేసెస్ అయింది ఈ ఇయర్ లో అండ్ వీ హేకన్ స్ట్రాంగ్ యాక్షన్ అగేన్స్ట్ దోస్ హు వాచ్ చైల్డ్ పోర్నోగ్రాఫీ సెక్షన్ ఫిఫ్టీన్ పాక్సో యాక్ట్ కింద తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో వాళ్ళు ఇది రెగ్యులర్ గా చూస్తారు ఎవరైనా ఇట్లా అఫెన్స్ చేస్తే ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ లో చైల్డ్ పోర్నోగ్రాఫీ ప్రమోట్ చేస్తే అండ్ యూజ్ చేస్తే వాచ్ చేస్తే ట్రాన్స్మిట్ చేస్తే అది పీమినల్ అఫెన్స్ దీని మీద స్ట్రిక్ట్ యాక్షన్ వీఆర్ టేకింగ్ అండ్ జనరల్ అడ్వైస్ ఏంటి అంటే విత్ అడిక్షన్ ఆఫ్ దీస్ బ్యాడ్ హ్యాబిట్స్ ఇట్ ఈస్ హ్యాపనింగ్ అతను ఒకటే ఉంటున్నారు ఇక్కడ పేరెంటల్ సూపర్విజన్ కూడా లేదు ఫ్యామిలీ సూపర్విజన్ కూడా లేదు దీని వల్ల కూడా అంత జరిగింది సో దీస్ ఆర్ సర్టెన్ థింగ్స్ వీ నీడ్ టు లెర్న్ ఫ్రమ్ దిస్ కేస్ అండ్ మెయిన్ థింగ్ ఇస్ ఎనీ కైండ్ ఆఫ్ సెక్యూరిటీ ల్యాబ్స్ ఇన్ హాస్పిటల్ అండ్ హాస్పిటల్ బై హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ దీని మీద మనది ఇగా ఉంది అండ్ ఇంకా హాస్పిటల్ సెక్యూరిటీ పెంచడానికి ఇంప్రూవ్ చేయడానికి వీఆర్ వర్కింగ్ విత్ సమ్ సెక్యూరిటీ ప్లాన్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ మొన్న మొన్న చెల్మెడ ఆనందరావులో కూడా ఒక ఒక బుర్క్ ఒక బాత్రూమ్ లోకి వెళ్ళింది సార్ ప్లీజ్ ఈ కేస్ రిలేటెడ్ మీరు క్వశ్చన్స్ అడగండి కేస్ అయిపోయిన తర్వాత ఐ ఆన్సర్ దాట్ క్వశ్చన్ అభిత్ క్రిమినల్ నెగ్లిజెన్స్ గా ఎవిడెన్స్ మన దగ్గర దొరకలేదు ఇంకా అక్యూజ్ కి పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత ఇంకా ఎవిడెన్స్ మనకి దొరికితే క్రిమినల్ నెగ్లిజెన్స్ ప్రూవ్ అయితే విల్ ఇన్వాల్వ్ హాస్పిటల్ అడ్మిషన్ ఆల్సో కానీ సివిల్ నెగ్లిజెన్స్ ఉండవచ్చు దీనికోసం ఐ రిక్వెస్టెడ్ కలెక్టర్ మ్యామ్ టు గెట్ ఇట్ ఇన్స్పెక్టెడ్ త్రూ డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీషల్స్ దీంట్లో ఐ థింక్ షో కాస్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది ఐఎమ్ నాట్ షోర్ సో క్రిమినల్ నెగ్లిజెన్ ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి కేసు కూడా ఇంప్రూవ్ ఇంక్లూడ్ చేస్తాము బట్ ఎనీ అఫెన్స్ డన్ బై ఎనీ ఆఫ్ ద స్టాఫ్ డస్ నాట్ లీడ్ టు అఫెన్స్ బింగ్ డన్ బై ద ఓనర్ ఆర్ ద మెయిన్ డాక్టర్ వీ కెన్ నాట్ ఇట్స్ లా డస్ నాట్ వర్క్ లైక్ దాట్ మీడియా ఎనీ స్టాఫ్ ఓనర్ మీద హాస్పిటల్ నేమ్ జనరలీ బట్ యూ హీర్

అది వెరిఫై చేస్తున్నాం అది వెరిఫై చేస్తున్నాం ఈ యాంగిల్ కూడా వెరిఫై చేస్తున్నాము అక్కడ ఉన్న స్టాఫ్ కి ఎట్లా రిక్రూట్మెంట్ జరిగింది ఆల్ డీటెయిల్స్ వేర్ కలెక్ట్ అండ్ ఫ్రమ్ డిఎంహెచ్ఓ ఆఫీసర్స్ తరఫు నుంచి కూడా అది డాక్యుమెంట్ కలెక్షన్ ఇన్స్పెక్షన్ జరుగుతుంది ఇప్పటివరకు వరకు వి ఎనీ ఎవిడెన్స్ బట్ విఆర్ వెరిఫైంగ్ ఇన్ దాట్ సార్ ఎర్లియర్ హాస్పిటల్ నేమ్స్ ఆర్ మెన్షన్ ఇన్ ద ప్రెస్ నోట్ బట్ నాట్ మెన్షన్డ్ అపెన్స్ హాస్పిటల్ let me know the reason for this legal limitations are there we have we have to protect the identity of the victim uh, identity of victim includes lot of things name age address and including hospital where uh, uh, she has been admitted but uh, I'm i am i am sure that everyone is aware because chala media lo kuda vacchindi accused ka details reveal kar sakte victim ka nahi ठीक है इसमें इतना इतना बड़ा क्वेश्चन नहीं है इतना बड़ा इन्फॉर्मेशन नहीं है जो किसी को पता नहीं है लीगल <laughs> इम्प्लीकेशन है इसके लिए मैं डायरेक्ट प्रेस मीडिया में नहीं बोल रहा हूँ नहीं दी हमारा नोटिस तो लेट हुई थी हा? नहीं इट इज नॉट बी वेरीफाइड इंफॉर्मेशन इकड़ा येट टू बी वेरीफाइड विल वेरीफाई दिस वी हैव नॉट गॉन टू दिस केस करेंटली विल वेरीफाई అవర్ కరెంట్ ఫోకస్ ఇస్ కరెంట్లీ ఆన్ దిస్ ఎవిడెన్స్ కలెక్షన్ రిలేటెడ్ టు దిస్ కేస్ పోలీస్ ఇంకా మనకి ఇంటర్డక్షన్ టైం కరెక్ట్ దొరక టైం సరిగా దొరకలేదు పోలీస్ కస్టడీ తీసుకున్న తర్వాత ఇంకా ప్రీవియస్ కేసెస్ ఆఫెన్సెస్ ఏమేమి చేశారు దీని మీద మనకి ఇంటర్వ్యూషన్ మీద ఫోకస్ ఉంటుంది డిపెండ్స్ ఇప్పుడు అది సివిల్ నెగ్లిజెన్స్ ఏమైనా ఉందా లేదా దీనికి ఇన్స్పెక్షన్ నడుస్తుంది షోకాజ్ నోటీస్ ఐ థింక్ ఇవ్వడం జరిగింది వాళ్ళ రిప్లై ప్రకారం అండ్ ఇంకా ఇన్స్పెక్షన్ లో మన ఇన్వెస్టిగేషన్ లో ఎవిడెన్స్ లో ఇంకా ఏమేమి దొరికితే దాని ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటాం నేను చలిమడా కాలేజ్ గురించి ఎవరైనా అడగారు చలిజ్ కేసు రిలేటెడ్ టు ప్రాపర్టీ ఆఫెన్స్ కేసు ఆ ప్రాపర్టీ ఆఫెన్స్ కేసులో ద అక్యూస్డ్ దే వర్ సఫరింగ్ ఫ్రమ్ ఫైనాన్షియల్ ప్రాబ్లం దీనివల్ల దే ప్లాంట్ దీంట్లో ఒక లేడీ ఒక జెంట్స్ ఉన్నారు అండ్ దే ప్లాంట్ టు స్నాచ్ జ్యువెలరీ ఫ్రోమ్ దౌన్ కమింగ్ పేషెంట్స్ దేక్యూజ్ హర్సెల్ఫ్ వాజ్ పేషెంట్ ఇన్ దట్ హాస్పిటల్ ఇంతకుముందు అక్కడ విజిట్ చేసినప్పుడు ఆమె చూసారు ఇక్కడ చాలా మంది పేషెంట్ వస్తారు విత్ ఆల్ దిస్ గోల్డ్ డియరింగ్ గోల్డ్ చైన్ సో విత్ ఆ ఉద్దేశంతో అక్కడ వెళ్ళి చైన్ స్నాక్ చేసి దే ప్లాన్ టు సెల్ దాట్ చైన్ సో దాట్ దే కెన్ సాల్వ్ దే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ కానీ దీంట్లో మీడియల్ ఏమచ్చిందంటే దే హూజ్ స్ప్రే ఒక స్ప్రే బాటిల్ మనకి దొరికింది కానీ ఆ స్ప్రే బాటిల్ ఈస్ రిలేటెడ్ టు గెట్టింగ్ ఈజీ స్లీప్ దీంట్లో బర్నింగ్ సెన్సేషన్ రాదు బట్ స్టిల్ దీ లోపల ఏ కెమికల్ ఉంది అది వెరిఫై చేయడానికి వే ఆఫ్ సెండ్ ఇట్ ఎఫ్ఎస్ఎల్ వ్యక్టీమ్ తో కూడా నేను పర్సనల్ గా మాట్లాడాను విక్టిమ్ వర్జన్ ఏంటి అంటే స్ప్రే చేసినప్పుడు చూడలేదు కానీ షీ ఫెల్ట్ బర్నింగ్ సెన్సేషన్ అండ్ అక్యూస్డ్ వన్ మేల్ అక్యూజ్డ్ హీ యూజ్డ్ హిస్ హ్యాండ్స్ టు గ్రాప్ ద ఫేస్ ఆఫ్ ద విక్టిమ్ దీని వల్ల కూడా బర్నింగ్ ఉండవచ్చు స్ప్రే వల్ల కూడా ఉండవచ్చు కానీ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మనకి తెలుస్తుంది కానీ ఈ కేసులో ఉన్న ఇద్దరు అఫెండర్ వీళ్ళ మీద పాత కేసు ఏం లేదు అండ్ ఫైనాన్షియల్ డిస్ట్రెస్ వల్ల ఈ చేయడం జరిగింది దిస్ దీస్ దియన్ థ్యాంక్ యూ వెరీ మచ్